అందరికీ నమస్కారం. ఇవాళ మన బావి కాడ టమాటా తోట, వంకాయ తోట పెడతాము. పనులు తీరినాయి. టైం ఏడైతుంది. బావి కాడికి పోతాను. ఇక టమాటా తోట పెడతాము. మమ్మల్ని చూడంగానే లేస్తాను ఆవులు పాపం. చూడంగానే లేస్తాయి ఎప్పుడైనా సుతా, ఎందుకంటే గడ్డి బాగా ఎత్త కాబట్టి నేను. ఇట్లా కట్టించినాము. ఇగో ఇట్లా తాడు చుట్టుకుంటే గడ్డి కట్టలు అవుతుంది. కట్టకు ముప్పై రూపాయలు. ఇలాగే పాత వీడియోలల్లో మీరు అందరు చూసిండ్రు. అప్పుడు చిన్నగా ఉండే, ఇప్పుడు పెద్దగా అయింది. దీనికి ఆకలి బాగా అవుతుంది. గడ్డి అంటే మస్తు ఇష్టం. బుత్తంత వెళ్తుంటే కడుపులో ఒర్రుతుంది, గిర్ర గిర్ర తిరుగుతుంది వేసేదాకా.
రేపు చింటిది పెడతా. ఇప్పుడు చలికాలం సూర్యుడు అటు గుట్ట కొసకు ఉదయించిండు. ఎండాకాలం అయితే ఆ గుట్ట మధ్యలోకి వెళ్ళి అత్తడు. ఎందుకంటే ఇప్పుడు మాగిపోద్దు కాబట్టి నైటు టైం ఎక్కువ ఉంటుంది, పొద్దున్న దాకా టైం తక్కువ ఉంటుంది. కాబట్టి ఇటు కడకు ఉదయించి అటు పక్కకు అస్తమిస్తాడు. వంకాయ తోట, టమాటా తోట పెడతానము. మంచిగా దుక్కి దున్ని పెంట చల్లి పెడతానము. ఎందుకంటే పెంట చల్లడం వల్ల చెట్టు బలంగా వచ్చి రోగానికి తట్టుకుంటుంది, రోగం రాకుండా ఉంటుంది. కాబట్టి పెంట చల్లుకొని పెడతానము. ఇగో ఇది ఏం చేస్తుందంటే లాగే వారం రోజులు లాగేది మట్టి తింటుంది మంచిగా. మనం చూస్తలేం అనుకొని మట్టి తింటుంది. మట్టి తింటే దీనికి నట్టలై నట్టలై చచ్చిపోతుంది. ఇది ఎట్లెట్లా తింటావో తిను. మట్టి తింటుంది, గడ్డి వేసిన వస్తే గడ్డి తోడుకొని తింటుంది. మట్టి తింటావు, చచ్చిపోతావు మట్టి తింటే. మట్టి తింటావు నువ్వు. పుట్టి వారం రోజులు అవుతుంది, మట్టి తింటావా? టట్ట టట్ట టట్.
ఇగో గాడి దాకా పెట్టినాక మళ్ళీ ఆ కాలువ, ఆ కాలువ అయినాక ఆ కాలువ, ఒక నాలుగు మునులు ఇట్లా నీళ్ళు మళ్ళీ వేసుకుంటూ పెడదాం. మా బావి కాడ పొద్దుగాల సాయంత్రం మంచిగా ఉంటుంది. ఎందుకంటే పొద్దుగాల కాల గుట్టలలోకి వెళ్ళి సూర్యుడు వస్తాడు. సూర్యుడు సాయంత్రం అస్తమించినప్పుడు సుత మంచిగా అవుపడతాడు. పొడిచినప్పుడు గుట్టలలోకి వెళ్ళి వెళ్తాడు. ఆ గుట్టలలోకి వెళ్ళి చూసి సంబరపడతాం మేము. ఎకరాలకు ఎకరాలు మేము టమాటా తోట పెట్టేది ఇరవై ఐదేళ్ళ కింద. టమాటా తోట పెట్టి టమాటా గింజలు దొక్కి టమాటా గింజలు వంద రూపాయల కిలో మేము అమ్ముకొని ఒక్కేడు ఎకరం పెడితే మాకు వంద రూపాయల కిలో చొప్పున అరవై వేల రూపాయలు వచ్చినాయి. అరవై వేల రూపాయలు పెట్టి ఒక ఎకరం భూమి కొనుక్కున్నాము. చాలా మంది మా ఊరంతా టమాటా తోటలు పెట్టే బాగుపడ్డారు.
పులి పులి వచ్చింది.